హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక హార్వెస్ట్ చేద్దాం. లాస్ట్ వీక్ మీరు చూసుంటే ఇవన్నీ లైట్ కలర్లో ఉన్నాయి కదా పువ్వులు. రోజులు గడిచే కొద్దీ ఇలా డార్క్ కలర్ అవుతాయండి. అండ్ ఇవన్నీ రాలిపోతాయి ఇప్పుడు. ఓకే, అండ్ వాసన అయితే భలే వస్తుంది. తుక్కు అయితే ఎంత తుక్కు ఉంటుందోనండి, పువ్వులన్నీ బోల్డ్ రాలిపోతాయి. టెర్రస్ మీద అయితే నాకు ఒక దగ్గరే పడేయమాట. అవన్నీ కలెక్ట్ చేసుకుని నేను మల్చ్ లాగా ఏదన్నా కాయలు కాసే మొక్కలు లేకపోతే పువ్వులు పూసే మొక్కలకో ఈ ఎండిపోయిన పువ్వుల్ని ఇలా వేసేదాన్ని. మంచి ఫర్టిలైజర్ అన్నమాట, blooming or fruiting plants. Okay, so last week కూడా మంచి కామెంట్స్ వచ్చినాయి, చాలా బాగుందని. అయిపోతాయండి, మళ్ళీ వారం మనకు కనపడం, నెక్స్ట్ సైకిల్ మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. ఇది ఒక మొక్క చెద పట్టేసి చచ్చిపోయిందండి, వేరు కట్ చేసింది కొమ్మ. సో రెండు మొక్కలు ఉండే, ఒకటి పోయింది. బీరకాయ, మన లాంగ్ బీరకాయ. స్టార్ ఫ్రూట్స్ అండి. ఇలా మీకు మొగ్గలుతో ఉన్నప్పుడు చూపిద్దాం అనుకుని మర్చిపోయాము. చాలా మొగ్గలు అంటే పూత బాగా వచ్చింది కానీ రాలిపోయినాయి, మొత్తం అంతా పోయింది అనుకున్నాం. లాస్ట్ వీక్ ఎందుకో ఇలాగ కొమ్మలు అడ్డొస్తున్నాయని పైకి ఎత్తుతుంటే నాకు కాయలు తగిలాయన్నమాట. సో అక్కడక్కడ ఉన్నాయండి గుత్తులు గుత్తులుగా, చూపిస్తాను. అండ్ కొన్ని రాలిపోతాయి. అండ్ మనకి ఫుల్గా కాయలు రెడీ అయ్యే లోపల ఉంటాయో ఉండవో, చిలకలు అవి తింటున్నాయి కదా. ఇదిగోండి కనపడుతున్నాయా, ఇదిగో ఇక్కడ. సో మన ఇంట్లో స్టార్ ఫ్రూట్స్ కాయటం ఇదే అని చెప్పాలి. ఓకే, ఇక్కడ ఉన్నాయి, ఇదిగో ఇక్కడ ఉన్నాయి. అండ్ ఈ ఆకుల్లో కలిసిపోయి తెలియట్లేదు. గమ్మత్తు కాయలు అనేవారంట మమ్మీ చిన్నప్పుడు. ఊర్లో ఎవరో ఒక్కరికే ఉండేదంటండి చెట్టు. ఉట్టినే పడిపోతుంది, రాలిపోతుంది. కనపడిందా ఇక్కడ? ఇక్కడ ఉన్నాయి. సో ఎన్ని అవుతాయో ఏమో తెలీదండి. ఇది పడిపోయిందండి, మొన్న తిన్నాను, పుల్లగా లేదు, కొంచెం తీగ కొంచెం వగరుగా ఉంది. బాగుందండి, పులుపు లేదు. ఎక్కడ పెట్టారు దేవుడు అడగ. మల్బరీస్ అండి, లాస్ట్ వీక్ పచ్చగా ఉన్నప్పుడు చూపించాను కదా, ఇప్పుడు ఇవన్నీ చూడండి రాలిపోతున్నాయి. రాలిపోతున్నాయో కొట్టేస్తున్నాయో తెలీదు. ఇగో కొట్టేస్తున్నాయండి.
చాలా కాయలు ఇవన్నీ ఉన్నాయండి కింద, మీకు కనపడట్లేదేమో కానీ అయ్యో మొత్తం ఇవన్నీ ఇవే. అండ్ ఈ టమాటాలు కూడా శుభ్రంగా కొట్టేసి అన్నీ కింద రాలిపోయినాయి. ఈ కొట్టినాయో రాలిపోయినాయో తెలీదు, రాలినట్టే అనిపిస్తుంది. ఉన్నాయి. మళ్ళీ వారానికి ఇంకా బాగా మంచి కలర్ వస్తాయి. చూడు రాలిపోయినాయి. అవతల వైపు గోడ అవతల ఉన్నాయండి. నేను వచ్చేటప్పుడు చూసాను. ఇది పండిపోయింది, అదే ఎండిపోయింది. ఇటువైపు ఉండాలండి, అక్కడ ఇంకా బరువుగా తగ్గుతుంది. అండ్ ఇవాళ ఫామ్లో మనకి అరటి మొక్కలు ఇంకొక సర్ప్రైజ్ ఇచ్చినాయండి. అదేంటంటే చాలా గెలలు ఒకసారే వచ్చేసినాయి. మీకు ఇది చూసే ఉంటారు, తర్వాత చక్కెరకేళి ఎవరు చూసారు. ఇంకా ఎన్ని గెలలు ఉన్నాయో చూసారా? ఇప్పుడు కనపడుతున్నాయి నిషా. ఇగో ఇక్కడ ఒకటి, అదిగోండి అదొకటి, ఇది రెండు కనపడుతుంది, ఇది మూడు, ఇది పాతదే 4, ఇది 5, ఇది చిన్నది వచ్చింది కానీ ఇది కౌంట్ చేయక్కర్లేదు, కొన్ని కౌంట్ చేసిన 6, 7. అండ్ గోడ అవతలకి వేసిందండి. ఇగో ఇది 8వదండి, పెద్దగానే ఉంది. సో మొత్తం మీద ప్రస్తుతానికి 8 గెలలు అరటి గెలలు ఉన్నాయి. ఈ మడంతా ఇప్పుడు మనకి అరటి తోట ఫీల్ ఇస్తుంది. కొంచెం అయినా సరే ఒకదాని తర్వాత ఒకటి అలాగా మనకి ఒకవేళ అది ఇంకొక 2-3 వీక్స్లో అది వచ్చిందనుకోండి, మెల్లగా అలాగ ఇంకో 2-3 మంత్స్ పడుతుంది. సో ఇంకొక 5 నెలల వరకు, 4-5 నెలల వరకు కంటిన్యూస్గా అరటి పళ్ళు మనకి అవైలబుల్గానే ఉంటాయి. కాకరకాయలు ఉన్నాయండి, కొంచెం కోస్తాను.
ఇదిగోండి కొంచెం వచ్చినాయి. ఈ కొంచెం వచ్చినాయండి కాకరకాయలు. వంకాయలు కోద్దాం. కొంచెం వచ్చినాయండి వంకాయలు. దొండకాయలు అన్నీ ఉన్నాయేమో చూస్తున్నానండి, ఎందుకంటే ఎక్కువ కనపడట్లేదు. కంటిన్యూస్ కోస్తున్నాం కదా, సో మధ్యలో ఒకసారి ఆగి మళ్ళీ స్టార్ట్ అవుతుంది కాపు. చూద్దాం.
ఇదిగోండి ఇన్ని దొండకాయలు వచ్చినాయి. బీరకాయలు చూడండి, పిందులు కొరికేస్తున్నాయి. ఇంకా అటువైపు ఇది కూడా కొరికేసింది. సో మళ్ళీ ఫస్ట్ సీజన్లో ఇలాగే కొరికేస్తూ ఉండేవండి.
ఏమైంది?
పొట్టిది మరీను.
దానికి కోపం ఎక్కువ తెలుసా?
దేవుడు మూడో కూతురు అంటారు, రెండో కూతురు.
నువ్వేమో నువ్వే పడుకోవాలి.
బాగుంది బాగుంది బాగుంది.
పులి అనుకున్నాను.
పకోడీలు కొట్టు కూడా ఉంది ఇక్కడ.
ఎర్ర గోంగూర, పచ్చిమిరపకాయలు.
అయినా వాటరేనా?
ఈ చిన్న కాయలు. మా తెల్ల వంకాయలు చిన్న సైజులో ఎక్కువ కోసం. వైజాగ్ సింహాచలం గోశాలలో విజయరామ్ గారి భోజన పండుగనే అవుతుందండి. అదేంటంటే మనం అంటే మన సాంప్రదాయ వంట పాత్రలో దేశీ విత్తనాలతో ఆర్గానిక్గా గో ఆధారితంగా పండించిన కూరగాయలు లేకపోతే పంటల్ని వండి మనందరికీ భోజనం పెట్టడం అన్నమాట. నేను వెళ్ళొచ్చాము. అక్కడ చేతి వృత్తుల వాళ్ళు చేసే పనులు, బుట్టలు అల్లటం, తర్వాత మంచాలు, నులక మంచాలు అల్లినవి, తర్వాత కొన్ని గోవు మీద పెయింటింగ్స్ అవుతున్నాయి స్పాట్లో. అండ్ ఇంకా పురాతన డిఫరెంట్ మోడల్స్లో చిన్న నుంచి పెద్ద వరకు ఇత్తడి సామాన్లు ఉంటాయి కదా కలెక్షన్, మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చారో పెట్టారు. అక్కడ ఇంకా రకరకాల ఇత్తడి సామాన్ల కలెక్షన్ కూడా పెట్టారండి, చాలా బాగుంది.
అండ్ చాలామంది వచ్చారు, చుట్టుపక్కల రైతులు, చుట్టుపక్కలనే కాదు దూరం నుంచి కూడా వచ్చారండి. చాలా బాగా అయింది. 22nd నుంచి 26th వరకు అవుతుంది ఈ మంత్. సో నిన్న వెళ్ళాం మేము, ఇంకా 3 రోజులు ఉందన్నమాట. మంగళవారం వరకు ఉంది ఇంకా. ఓకే, సో అక్కడ ఇంకా ఏంటంటే రకరకాల బియ్యం, దేశీ వెరైటీస్ సీడ్స్, తర్వాత ఇలాగ వెజిటేబుల్ సీడ్స్ కూడా అమ్మారండి, తీసుకున్నాను. దేశీ విత్తనాలు గబుక్కుని ఎక్కడ పడితే అక్కడ దొరకవు కదా, సో తీసుకున్నాను అనమాట.
సార్ బోర్ ఏంటి సార్? అయిపోయింది సార్, నైట్ అయింది.
అందులో కొన్ని విత్తనాలు ఇప్పుడు పెడదాం. ఇదిగోండి రకరకాల సీడ్స్. ఇప్పుడు కొన్ని సమ్మర్లో పనికొచ్చేవి, <coughs> దోస జాతికి సంబంధించినవన్నీ కూడా కొన్ని ఇప్పుడు పెట్టొచ్చు. ఈ టమాటోస్ లాంటివి, క్యారెట్ లాంటివి నెక్స్ట్ సీజన్కి. ఓకే, ఇదిగోండి ఇవి ఇప్పుడు కూడా వస్తాయి అన్నారు సీడ్ వెండర్. అండ్ ఇవి మోస్ట్లీ సహజ సీడ్స్ జర్మినేషన్ బాగుందన్నారు ఇంకా నా పక్కన ఉన్న వాళ్ళు. ఇవన్నీ కొన్నాను, ఒకసారి ఇలా చూపించామా. అండ్ ఇవి రేట్లు కూడా ఈ వెరైటీ అయితే 10 రూపీస్ అనుకుంటా, ఇది 40 రూపీస్ ఈ సైజు. అండ్ ఇంకా ఈ కలర్ అన్నీ కూడా 30 30 రూపీస్ అండి. మొత్తం 1400 చిల్లర అయింది ఈ విత్తనాలన్నిటికీ. అంటే మనమైనా ఏదైనా వెబ్సైట్స్లో తీసుకోవాలి, అంతే అవుతున్నాయి. ఇంకా ఎక్కువ ఎక్స్పెన్సివ్గా కూడా ఉంటున్నాయి. అండ్ జర్మినేషన్ కొన్ని ఉంటే కొన్ని ఉండట్లేదు కాబట్టి సరే ఇంకొక వేరే చోట అంటే వీళ్ళ దగ్గర బాగున్నాయి అని తీసుకున్నాను. సో ఒకవేళ బాగుంటే కనుక ఈ సహజ వాళ్ళే నేను అప్డేట్ ఇస్తానండి. వాళ్ళకి వెబ్సైట్ కూడా ఉన్నట్టుంది. ఓకే, ఇవాళ కొన్ని రకాలు వేసేసి వెళ్తాను, సమ్మర్లో మనకి వేసుకోదగినవి. అండ్ సమ్మర్లో మనం ఏం పెట్టుకోవాలో చార్ట్ ప్రిపేర్ చేసాం కదండి. సో ఆ టెంపరేచర్స్లో ఏమేమి పండుతాయో చూసుకుని ఇప్పుడు మనకున్న మీ ఏరియాలో ఉన్న టెంపరేచర్స్కి నేను చార్ట్లో మెన్షన్ చేసిన టెంపరేచర్స్ మ్యాచ్ అయితే ఇప్పుడు మీరు వేసుకోవచ్చు. ఓకే.
బయటికి వెళ్తాను. ఓ, కుక్క వచ్చిందిరా.
గోంగూర అండి. పండదేమో, పండుతుందా?
చిన్న రంగు వచ్చింది, కలర్ వచ్చింది. దారం పోయి
ఏది చక్కగా
గొప్ప.
కన్నం పెట్టుకుని మొత్తం అంతా డొల్చుకొని తినేసింది. ఇది వదిలే ఆ గోడ మీద పెట్టు తింటే. ఇది పండదు, అది పండదేమో.
ఈ పొజిషన్
ఊరు వెళ్తా ఇప్పుడు, హైదరాబాద్ వెళ్తా, షిరిడి వెళ్తున్నాం. గేదెలనా?
ఏదో మా కుర్రోడు అటు
కొత్తిమీర. సో ఇదండి వాటి హార్వెస్ట్. యాజ్ యూజువల్ ఇవే వెజిటేబుల్స్ ఒక నెల నుంచి 4 వీక్స్ నుంచి రిపీట్ అవుతుంది. వాళ్ళు ఏమేమి వచ్చినాయి అంటే ఇవి ఏమో నేతి బీరకాయలు, బీరకాయ, కాకరకాయ, వంకాయలు, తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు, దొండకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటోలు, కొంచెం కాకర, బొబ్బాసకాయలు, పువ్వులు, గోంగూర 2 రకాలు అండ్ కొత్తిమీర అండి. కరివేపాకు మర్చిపోయాను, కరివేపాకు అవసరం, కోసుకుని వెళ్తాను. సో ఇది ఇవాళ హార్వెస్ట్. అండ్ ఇవాళ అప్డేట్ ఏంటంటే ఫ్రూట్ ట్రీస్ చాలా వరకు పూత మీద ఉన్నాయి. మామిడి పూత, తర్వాత స్టార్ ఫ్రూట్స్, తర్వాత మల్బరీస్ ఫ్రూటింగ్ మీద ఉంది, తర్వాత వాటర్ యాపిల్ పూత వచ్చింది కానీ రాలిపోయిందండి. తర్వాత తెల్ల నేరేడే అనుకుంటాను, ఫస్ట్ టైం కదా సో not sure. అది కూడా చాలా పూత ఉండేది, రాలిపోయింది, అది కొంచెం ఉంది. తర్వాత జామకాయలు మళ్ళీ పూత వస్తున్నాయి, సీతాఫలకాయలు, రామాఫలం కూడా ఉన్నట్టుంది, అవి కూడా ఫ్లవరింగ్ వస్తున్నాయండి. సో ఇది ఫస్ట్ చిన్న మొక్కలు కాబట్టి వచ్చిన పూతంతా నిలబడదు. మేము బలానికి ఇస్తూనే ఉన్నాం. ష్రింప్ పౌడర్ అది కలిపి ఇచ్చాం కదా లాస్ట్ వీక్లో మన మాన్యూర్లో. సో ఇయర్ దాని బలం బట్టి ఎన్ని వస్తాయి అన్ని వస్తాయి. నెక్స్ట్ ఇయర్ మేబీ ఇంకెక్కువ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, సో ఇది ఇవాళ చిన్న హార్వెస్ట్. చిన్నది ఇన్ the sense తక్కువ వెరైటీస్, సమ్మర్ కాబట్టి. పాదులు పెట్టామని అన్నాను కదా, దోస పాదులు, పుచ్చు పాదులు, ఆనపాదులు, బీరకాయలు చాలా రకాలు పెట్టామండి. ఇంకా అవి పెరుగుతున్నాయి. తర్వాత ఈ లాంగ్ బీన్స్ అవి ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వలేదు కొన్ని వాటికి, కొన్ని జస్ట్ జర్మినేషన్ ఉంది. సో పని అయితే మేము అలా వచ్చినప్పుడల్లా ఏదో చేస్తూనే ఉన్నాం. బట్ it takes time కదా అవన్నీ పెరిగి మనకి చేతికి అందటానికి. మనం పేషెన్స్ కూడా చూపించాలి. ఎప్పుడు వస్తాయి అన్న దీని మీదే కాకుండా ఎంత ఓపిక్గా మనం ప్రతీది ఆ ప్రాసెస్ని అంతా మనం ఎంజాయ్ చేస్తామో అది కౌంట్ అవుతుంది. అండ్ మనకి పేషెన్స్ కూడా నేర్పిస్తుందండి gardening. So I am enjoying the process. Okay, so ఇది ఇవాళ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.